వినియోగదారుల ఆదరాభిమానాలు చూరగొన్న ఎష్యూర్ సంస్థ సరయు ఫేజ్ 2 వెంచర్ ను లాంచ్ చేసింది. విజయనగరం జిల్లా డెంకాడ మండలం గునుపూరుపేట సమీపంలో సుమారు 60 ఎకరాల విస్తీర్ణంలో లేఅవుట్ ను అభివృద్ధి చేశారు. టాలీవుడ్ నటుడు మంచు మనోజ్ వెంచర్ ను ప్రారంభించి సందడి చేశారు.
వినియోగదారుల నమ్మకమే పెట్టుబడిగా ప్రారంభమైన ఎస్యూర్ సంస్థ పేరుకు తగ్గట్టుగానే కస్టమర్లకు ఎష్యూరెన్స్ ఇస్తోంది. సరయు పేరిట ఫేజ్ 1ను విజయవంతంగా పూర్తి చేసిన యాజమాన్యం సెకండ్ ఫేజ్ను ప్రారంభించింది. విజయనగరం జిల్లా డెంకాడ మండలం గునుపూరుపేట సమీపంలో ఎస్యూర్ సంస్థ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన Sarayu second phase venture grand launch కన్నుల పండుగగా జరిగింది. సుమారు 60 ఎకరాల విస్తీర్ణంలో లేఅవుట్ను అభివృద్ధి చేశారు. విజయనగరం జిల్లా పారిశ్రామికంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందుతోంది. ప్రధానంగా భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం అందుబాటులోకి రానుండడంతో ఈ ప్రాంతంలో రియల్ ఎస్టేట్ రంగం వేగం పుంజుకుంది. వినియోగదారుల అభిరుచులకు అనుగుణంగా ఓ విల్లా ప్రాజెక్టును చేపట్టారు. వెంచర్లో విశాలమైన రోడ్లు, ఆధునిక వసతులు కల్పిస్తున్నారు. సరయు ఫేజ్ 2 ప్రారంభోత్సవానికి సినీ నటుడు మంచు మనోజ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. Sarayu ventures managing director Gopinath Reddy, సంస్థ సీఈఓ నాగభూషణ్ రెడ్డిల ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో నెల్లిమర్ల మాజీ ఎమ్మెల్యే బడ్డుకొండ అప్పలనాయుడు, సుభాష్ చంద్రబోస్, భాస్కర్ రెడ్డి తదితర ప్రముఖులు పాల్గొన్నారు. జ్యోతి ప్రజ్వలన చేసి వెంచర్ను ప్రారంభించారు.
అన్న మొబైల్ కొంచెం.
ప్రత్యేక స్వాగతం పలుకుదాం. హార్ట్లీ welcome to Manoj గారు. కూర్చోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అందరూ కూర్చో. Thank you so much Manoj గారు.
ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి దిశలో పయనిస్తున్న నేపథ్యంలో ఈ ప్రాంతంలో రియల్ ఎస్టేట్ సంస్థలు పెట్టుబడులు పెట్టడంతో మరింత అభివృద్ధికి ఆస్కారం ఏర్పడిందని వక్తలు అన్నారు. ఎస్యూర్ సంస్థ వినియోగదారులకు నమ్మకమైన సంస్థగా పేరు సంపాదించుకుందని చెప్పారు. భోగాపురం పరిసర ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ భూమి ఉందని, సరైన సమయంలో ఇక్కడ వెంచర్ను తీర్చిదిద్దుతున్నారని చెప్పారు. పెట్టుబడి పెట్టాలనుకునేవారు, సొంతింటి కలను నిజం చేసుకోవాలనుకునే వారికి ఎస్యూర్ సంస్థ చేపట్టిన సరయు ఫేజ్ 2 ప్రాజెక్ట్ ఓ చక్కని అవకాశమని అన్నారు. ఈ ప్రాంతం ఎంతో అభివృద్ధి సాధిస్తోందని మంచు మనోజ్ తెలిపారు. గోపీనాథ్ రెడ్డి కుటుంబంతో తమకెంతో అనుబంధం ఉందని, ఆయన ఏ ప్రాజెక్టు చేపట్టినా విశ్వసనీయతకు చిరునామాగా ఉంటుందని చెప్పారు.
I'm really happy to come here అండి and be a part of this. Gopinath Reddy గారు కానీ అండ్ నాగభూషణ్ గారు కానీ వాళ్ళ ప్రాజెక్ట్ తీసుకున్నారంటే డెఫినెట్గా అది నెంబర్ 1గా అవుతుంది. అండ్ పేరులోనే ఉంది అషూర్ అనేసి. అండ్ ఈరోజు అషూర్ సరయు ప్రాజెక్ట్ ఫేజ్ 2 లాంచ్కి నేను రావడం అండ్ దీని గురించి అంతా తిరిగి చూడడం, అలాగే పిరమిడ్ పార్క్ చాలా బాగుంది సార్, వెరీ గుడ్, ఇరగదీశారు. అండ్ అదొక ల్యాండ్ మార్క్గా క్రియేట్ చేసి, ఎప్పుడైనా ఒక ల్యాండ్ మార్క్ అనేది వెరీ ఇంపార్టెంట్, అది నేను చాలా నమ్ముతాను అది. అండ్ ఆ నమ్మకంతోనే వీళ్ళు కూడా ఇక్కడ చేయడం జరిగింది. అండ్ ప్రతి ఒక్కటి ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ వస్తుంది, ఒక మంచి ప్రాజెక్ట్, సరయు లాంటి ఒక అసూర్ సరయు లాంటి ఒక మంచి ప్రాజెక్ట్ వస్తుందంటే ఎంతో రీసెర్చ్ చేసి ఉంటారండి వాళ్ళు. హ్యాపీగా ఎదుగో చెప్పారు కదా శంషాబాద్లో ల్యాండ్ కొన్నారని, ఇంకొంచెం కొనుక్కొని అక్కడే సెటిల్ అయిపోవచ్చు.
కాకపోతే ఇంకా మన ఊరు, మన ఊర్లు, మన టౌన్స్ అది మర్చిపోకుండా మన ఆంధ్ర ప్రతి ఒక్కటి మనం డెవలప్ చేయాలి, మనకు ఆ బాధ్యత ఉందని నమ్మి ప్రతి చోట డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాల్లో వెళ్ళిపోయి ప్రాజెక్టులు స్టార్ట్ చేసి డెవలప్ చేయడం జరుగుతుంది.
చాలామంది బ్రతుకుతారు. ఇవాళ కులాలు, మతాలు, పార్టీలు ఎన్నో రకం మంది ఎంతోమంది వెంచర్లు వేశారు, ఎంతోమంది బాగుపడ్డాం. మా ప్రాంతాల్లో రైతాంగం కూడా బాగుపడ్డాం. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి మరి ఏదైతే క్రెడాయి ఇతర సంస్థలు ఉన్నాయో మీ అందరూ కూడా మరి ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మరి నేతలందరినీ కలిసి ఈ ప్రాంతాల్లో కూడా అభివృద్ధి చేయాలని చెప్పని మనం మీరు చెప్పాలా. పెట్టుబడులు పెడితేనే ఈ ప్రాంతం, ఎందుకంటే త్వరలోనే ఇంకో 2-3 మాసాల్లో ఫ్లైట్లు కూడా ఇక్కడ దిగి ఎగిరే పరిస్థితి ఉంది. మరి ఎయిర్పోర్ట్ వలన భూమి రేట్లు వస్తాయని కాదు, ఎయిర్పోర్ట్ రాకముందే భోగాపురం ప్రాంతాల్లో మంచి రేట్లు వచ్చాయి. ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత కార్డు వాల్యూ తగ్గించారు మా ప్రాంతంలో. తర్వాత మరి ఈ ప్రాంతం అంతా కూడా ఏదైనప్పుడు కూడా అన్ని రంగాలుగా రాబోతున్న రోజుల్లో ఆయన చెప్పారు శంషాబాద్ అని చెప్పని, అది గ్రోత్ రావడానికి 20-25 సంవత్సరాలు పట్టింది. మంది రాబోతున్న 10 సంవత్సరాల్లోనే ఈ ప్రాంతం అంతా కూడా ఇప్పుడు కొందామన్న భూమి ఎవరి దగ్గర లేదు, రైతాంగం దగ్గర లేదు. చాలామంది ముందునే వెంచర్లు.
నేను ఇవాళ ఈ ఫస్ట్ టైం వస్తున్నాను ఈ ప్రాజెక్ట్కి. ప్రాజెక్టు లోపల ఎంటర్ అయ్యేటప్పుడే ఎంత సంతోషం వేసిందో చెప్పలేను. ఎంత చక్కగా అన్ని విషయాల్లో గోపీనాథ్ రెడ్డి గారు, భూషణ్ రెడ్డి గారు వాళ్ళు తీసుకున్న జాగ్రత్తలు, అటెన్షను కళ్ళకు కనపడేట్టుగా కనపడుతోంది. ఈ ఏంబియన్సు, ఈ ఎన్వైరన్మెంటు. గోపీనాథ్ రెడ్డి గారికి, భూషణ్ రెడ్డి గారికి నేను ప్రత్యేకించి బెస్ట్ ఆఫ్ విషెస్ చెప్తున్నాను.
వినియోగదారుల నమ్మకాన్ని నిలబెట్టుకునేలా ఉన్నత ప్రమాణాలతో ఈ లేఅవుట్ను తీర్చిదిద్దుతున్నామని sarayu ventures MD Gopinath Reddy, సంస్థ CEO Nagabhushan రెడ్డిలు తెలిపారు. సామాన్యుల నుండి ఉన్నత వర్గాల వరకు అందరికీ అందుబాటులో ఉండే ధరలతో ప్లాట్లను కేటాయించామని చెప్పారు. తాము ఏమైతే వినియోగదారులకు ప్రామిస్ చేశామో వాటిని అమలు చేయడమే లక్ష్యమని అన్నారు. ప్రతి 3 నెలలకోసారి వెంచర్ డెవలప్మెంట్ను వీడియో అప్డేట్ ద్వారా వినియోగదారులకు తెలియజేస్తామని చెప్పారు. తమ వెంచర్ను సందర్శించాలని కోరారు.
ప్రాసెస్లో అష్యూర్ యొక్క కోర్ స్ట్రెంగ్త్ ఏంటంటే, నేను వచ్చింది కూడా 25 సంవత్సరాల నుంచి ఒక రీటైల్ ఇండస్ట్రీలో నుంచి వచ్చాను. రీటైల్ ఇండస్ట్రీ ఎలా ఉంటుందంటే, ఎస్ఆర్ షాపింగ్ మాల్ అని ఈ ఆంధ్రప్రదేశ్లో మాకు 15 బ్రాంచెస్ ఉన్నాయి.
రియల్ ఎస్టేట్ రీటైల్ ఎలా ఉంటుందంటే నమ్మకం, ఆల్వేస్ నమ్మకంతో ప్రతి ఒక్కటి జరుగుతుంటుంది. సిమిలర్గా రియల్ ఎస్టేట్ కూడా అంతే. ల్యాండ్ కొంటున్నప్పుడు ఫార్మర్స్ కానీ, డెవలప్మెంట్ చేస్తున్నప్పుడు ఫార్మర్స్ కానీ, మన దగ్గర పర్చేజ్ చేస్తున్నప్పుడు కూడా బయర్స్కు ఒక బ్రోచర్ చూపించి అమ్ముతాం. ఆ బ్రోచర్ చూపించి అమ్మినప్పుడు వాళ్ళకి నమ్మకం ఉండాలి, ఈ బ్రోచర్లో చూపించి జరుగుతుందా జరగదా అనేది. కాబట్టి ట్రస్ట్ is important. So ఆ విధంగా అష్యూర్ మేము స్టార్ట్ చేస్తున్నప్పుడు మా డెసిషన్ ఏంటంటే, మనం ఏదైతే ప్రామిస్ చేస్తామో దాన్ని డెలివరీ చేయగలిగినప్పుడే ముందుకెళ్దాం. ప్రాజెక్ట్ తక్కువ చేసినా పర్వాలేదు, చిన్న ప్రాజెక్టులు చేసినా పర్వాలేదు, దానికన్నా ముందు customer satisfaction is most important. అప్పుడే ప్రాజెక్ట్ తీసుకుందామని ఫేజ్ 1 అంతా అయిపోయి, ఫేజ్ 1 అంతా కంప్లీట్ చేసి, ఫేజ్ 1 అంతా అప్పచెప్పిన తర్వాతనే ఫేజ్ 2కి వస్తున్నాం. ఫేజ్ 2లో కూడా VMRDA LP number వచ్చి డిజైన్స్ అన్నీ స్టార్ట్ అయిన తర్వాతనే మీ దగ్గరకు వస్తున్నాం. అలానే ప్రతి ప్రాజెక్టును కూడా ఆ యొక్క నమ్మకంతో చేయాలని ఫస్ట్ మేము స్టార్ట్ చేస్తున్నప్పుడే అనుకున్న ఉద్దేశం. ఆ విధంగా ఈ సరయు ఫేజ్ 1 అయిపోయింది, ముందరున్న ఆవాస అయిపోయింది, తర్వాత ఫేజ్ 2కి వస్తున్నాం. ఈ ప్రాసెస్లో ముందు మేము thanks చెప్పుకోవాల్సింది ఈ ల్యాండ్ను మాకు ఇచ్చిన చాలామంది ఫ్రెండ్స్ అందరు కలిసి ఈ ల్యాండ్ డెవలప్ చేయమని మాకు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ స్పెషల్ thanks చెప్పుకుంటున్నాను, ఎందుకంటే వాళ్ళు ఇవ్వకపోతే చేసింది వాళ్ళం కాదు ఫస్ట్ ప్రాజెక్ట్ కాబట్టి. అలానే ఈ సరయు ఫేజ్ 1 మీరు ఆల్రెడీ చూసారు, ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. క్వాలిటీ ఎలా ఉంది, ఎలా చేశారు ఆల్రెడీ మా CEO చెప్పారు కాబట్టి మీరు కూడా చూశారు. ఫేజ్ 2 చేస్తున్నప్పుడు మాకు చాలా వరకు డిమాండ్ విల్లాలకు వచ్చింది. ఎందుకంటే మీరు గమనిస్తుంటారు, చాలా వరకు ఈ రోడ్లో మనకు ఫార్మాకు వెళ్ళే వేల కొద్ది ఇక్కడి నుంచి వెళ్ళడం చూస్తుంటాం. మాకు వస్తున్నప్పుడు ఒకసారి విల్లాలు ఉంటే బాగుంటుంది కదా అనే ఒక థాట్ రావడంతో ఈ రోజున ఇక్కడ ఈ విల్లా ప్రాజెక్ట్ కూడా దీన్ని లాంచ్ చేయడం జరుగుతుంది.
అందరూ అన్ని కంపెనీలు స్టార్ట్ చేయకంటే ముందు ప్లాట్ కానీ విల్లా కానీ కన్స్ట్రక్ట్ చేసేటప్పుడు we promise a customer a lot to close the sale. So అది చేస్తాం, ఇది చేస్తాం, ఆ అమ్యూనిటీ వస్తుంది, ఈ అమ్యూనిటీ వస్తుందని చాలా చెప్తాము. దాని తర్వాత అది ఇస్తామా లేదా అని కొంతమంది ఫాలో అవుతారు, కొంతమంది ఫాలో అవ్వరు. అలాంటి జస్ట్ ఎగ్జాంపుల్ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. మేము ఎవ్రీ 3 మంత్స్కి మా దగ్గర కొన్ని కస్టమర్స్కి ఎవ్రీ 3 మంత్స్ ఈ కన్స్ట్రక్షన్ అప్డేట్ వీడియో పంపిస్తాము. So to build the trust, so construction progress రెగ్యులర్గా జరుగుతుందని చెప్పేసి every 3 months, especially the phase 1 Sarayu phase 1 launch చేసిన తర్వాత కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది 2022 జనవరి నుంచి. సో ఎవ్రీ 3 మంత్స్కి మా ఎగ్జిస్టింగ్ కస్టమర్స్కి వీడియోస్ పంపిస్తూ ఉన్నాము.
ఫస్ట్ క్వార్టర్ అయిపోయింది, second quarter, third quarter, fourth quarter తర్వాత ఈ పిరమిడ్ పార్క్ ఏదైతే ఉందో అది కంప్లీట్ చేసాము. కంప్లీట్ చేసిన తర్వాత ఫోర్త్ క్వార్టర్లో ఈ construction update video we have sent to all the customers. One customer he replied, ఏంటి సార్ మళ్ళీ గ్రాఫిక్స్ పెట్టారు అని చెప్పి. మళ్ళీ మేము we laughed actually. అంటే that shows that మేము బ్రోచర్లో ఏం చూపించామో we as it is, not even changing a single bar of the iron, we replicated it. So that I proudly can say that thanks to our quality team, thanks to our civil team especially. So customer ఆ మెసేజ్ పెడతాను, నేను మా సేల్స్ వాళ్ళు చెప్పారు నాకు, సార్ ఇలా పెట్టారు, ఏం ఆన్సర్ చెప్పాలి అని చెప్పేసి. ఏం చెప్తారమ్మో చూడమని చెప్పి ఒకసారి నమ్ముతాడో పోలని చెప్పాను నేను. సో ఈ కేమ్ నెక్స్ట్ వీకెండ్ వచ్చి చూసి, ఏంటి సార్ ఇది అసలు ఇలాంటి మన విజయనగరం డిస్ట్రిక్ట్లో ఇలాంటిది అసలు ఎక్కడా చూడలేదు, ఇంత ఎందుకు ఖర్చు పెట్టారంటే, మా ఫస్ట్ ప్రాజెక్ట్ ఇక్కడ ఫస్ట్ ప్రాజెక్ట్ ఇంప్లిమెంట్ చేస్తున్నాము, we want to make it a landmark. So ప్రతి ఒక్కరికి గుర్తుండిపోవాలి ఈ ప్రాజెక్ట్. సో అందుకని ఆ డిజైన్ పరంగా we took such a care, and implementation point of వ్యూలో కూడా we took such a care. And ఏదైతే మేము బ్రోచర్లో ప్రామిస్ చేసామో we could execute it.
Bhogapuram greenfield airport పరిసర ప్రాంతాలు రియల్ ఎస్టేట్ రంగానికి కీలక హబ్గా మారబోతున్నాయి. పెట్టుబడి పెట్టాలనుకునే వారికి గమ్యస్థానంగా ఈ ప్రాంతం మారింది. తాజాగా సరయు ఫేజ్ 2 వెంచర్ ప్రారంభం కావడంతో వినియోగదారులు ఇన్వెస్ట్ చేసేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు.